మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha channel. నిలవ ఉండటానికి టమాటా గుజ్జుని రెడీ చేసుకుంటున్నాను. దానికోసం ఇవాళ కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను. కుండకి ఇలా మట్టి రాస్తే మసి అంటదు. ముందు 3 కేజీలు టమాటాలు బాగా శుభ్రం చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. తర్వాత పొయ్యి మీద కుండ పెట్టి అందులో ఈ ముక్కలన్నీ వేసి బాగా ఉడకనివ్వాలి. చాలా టైం పడుతుంది. అలా ఉడకటం వల్లే నిలవ ఎక్కువ ఉంటుంది అనమాట. అలా ఉడుకుతూ ఉన్నప్పుడే మనం జాగ్రత్తగా గడుపుతూ అటు ఇటు తిప్పుతూ మూత పెట్టి చాలాసేపు ఉడకనివ్వాలి. బాగా ఉడికిపోయి ఇప్పుడు ఒక పప్పు గుత్తితో క్రష్ చేస్తున్నాను, మెత్తగా రుబ్బుకుంటున్నాను అనమాట. ఇవి ఏంటంటే ఎక్కువ టైము మనకి నిల్వ ఉంటుంది. మనం అప్పటికప్పుడు కూర రెడీ చేసుకోవాలనుకుంటే టమాటాల కోసం చూసుకోకలేకుండా ఆ ప్యూరీ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. బాగా చల్లారిపోయాక, ఈ ముక్కలన్నీ చల్లారిపోయాక మిక్సీ చేసుకోవాలి. ఆ జ్యూస్ మరలా పొయ్యి మీద పెట్టి బాగా ఉడకబెట్టాలి. నేను ఒక 200 గ్రాములు ఆయిల్ పోసి ఉడకబెడుతున్నాను. ఎందుకంటే పాడవకూడదు, నిల్వ ఉండాలి కదా మరి. అందుకని పాడవకూడదు అంటే కొంచెం ఆయిల్ ఉంటేనే ఆ ప్యూరీ పాడవకుండా ఉంటుంది. తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా చింతపండు గుజ్జు కూడా వేసాను, ఒక స్పూన్ వేసాను. దీన్ని పప్పుల పొడి వేసాను అనమాట. ఎందుకంటే కొంచెం ప్యూరీ ఈ గుజ్జు చిక్కగా అనిపిస్తుంది అనమాట, కొంచెం చిక్క పడిపోతుంది తొందరగా, అలా అని ఏం పాడవదు. ఇదిగో రెడీ అయిపోయింది చూడండి. కొంచెం టైం ఎక్కువ పెట్టినా కూడా బాగా రెడీ అయ్యింది. దీన్ని చల్లార్చుకోవాలి. చల్లార్చుకుని అప్పుడు మనం ఏదైనా సీసాల్లో పెట్టుకుని కొంత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 నెలల పైన ఉంటుంది. అదే పైన ఉంటే ఒక నెల, ఒక నెల 15 రోజుల వరకు ఉండిపోతుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనకి టమాటాలు బాగా ఎక్కువ దొరుకుతున్నాయి. దానికోసం మనం ఇలా నిల్వ చేసుకుంటే బాగుంటుంది. క్షణంలో పచ్చళ్ళు చేసుకోవచ్చు. అలాగే కూరల్లో కూడా వేసుకుంటే, పులుసు కూరల్లో వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా చేసుకోండి. మంగళం, నిత్య శుభమంగళం.